నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అజ్ఞాత సూర్యుడు ప్రజాపంథా యోధుడు కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ రవన్న స్ఫూర్తిని కొనసాగిద్దాం. బలమైన విప్లవోద్యమాలను నిర్మించి కామ్రేడ్ రవన్న ఆశయాలను పరిపూర్తి చేద్దాం. గడ్కోల్లో కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ రవన్న తొమ్మిదో వర్ధంతి సభ అజ్ఞాత సూర్యుడు ప్రజాపంథా యోధుడు కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ రవన్న స్ఫూర్తిని కొనసాగిద్దామని, బలమైన విప్లవ ఉద్యమాలను నిర్మించి కామ్రేడ్ రవన్న ఆశయాలను పరిపూర్తి చేద్దామని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా జిల్లా నాయకులు ఆర్. రమేష్ అన్నారు.
రవన్నకు, రాయల సుభాష్ చంద్రబోస్కు, రాయల సుభాష్ చంద్రబోస్కు.
अमर है కామ్రేడ్ రవన్న, అమర్ హై కామ్రేడ్ రవన్న, జోహార్ కామ్రేడ్ రవన్నకు. మిత్రులారా, కామ్రేడ్ రవన్న అమరుడై నేటికి తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్నాయి. రవన్న ఏ ఆశయం కొరకైతే ప్రజాపంథా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేశాడో, ఆ ప్రయత్నంలో భాగంగా ఆయన పోరాటం చేస్తూనే బ్రెయిన్ స్ట్రోక్తో గత తొమ్మిది సంవత్సరాల క్రితం అమరుడు కావడం అనేది జరిగింది. ఆయన ఏ ఉద్దేశం మేరకైతే అంత ప్రెషర్నైనా భరించి ఐక్యంగా ఉంచాలని చెప్పి ప్రయత్నం చేసిండో, ఆ ప్రయత్నం విఫలం కావడం, అట్లాగే చీలికలు తీసుకురావడం అనేది కూడా జరిగింది. చీలిపోయినటువంటి వాళ్ళు నేడు రవన్న వాదనను ఎత్తుకొని రవన్న రిజనిస్టుడు అనే వాళ్ళే ఈరోజు రవన్నను ముందరేసుకొని పబ్బం గడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. ఒకవేళ నిజమే రవన్న రిజనిస్టు అని మీరు అనకపోయి ఉంటే, రవన్న బాటని నిజమైన బాట అంటే మీరు ఎందుకు చీలిపోయారో, ఈరోజు రెండు ఎందుకు కలిశారో చెప్పాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగానే మీ చీలిక తప్పుదే అయితే చెంపలేసుకొని రవన్న బాట ఏదైతే సూచించాడో ప్రజాపంథా మార్గంలో నడవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎంలో ప్రజాపంథా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. భారతదేశానికి ఉద్యమ బాట సరైన పంత కావాలని చెప్పేసి నిరంతరం పోరాటం చేసినటువంటి వివి కావచ్చు, డివికే గారు కావచ్చు, రవన్న కావచ్చు, ఆ ముగ్గురు ఎత్తుకున్నటువంటి డాక్యుమెంటే ఈరోజు భారతదేశానికి దిక్కుచిగా చూస్తున్నది. వాళ్ళని కనుక్కుంటే, వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటే తప్ప విప్లవ ఉద్యమాలు ముందుకు సాగాలని గ్రహించి ఈరోజు రవన్న ఫోటోలు ముందర పెట్టుకొని పబ్బం గడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేడు సోషల్ మీడియాలో పూర్తిగా ధ్వంసం చేసే విధంగా, దాడి చేసే విధంగా చేస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. రవన్న పంత నిజమైన పంత అయితే రవన్న బాటలో నడవాలని చెప్పేసి న్యూ డెమోక్రసీలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు రవన్న ఫోటో పెట్టుకొని దండేసి దండం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. పబ్బం గడుపుకోవడానికి చేస్తూ ఉన్నారు. రవన్న రవన్న ఏ ఆశయం కొరకైతే ఆయన బాట వేసాడో ఆ బాటలో సాగించి ఆయన ఆశయాన్ని సాధించిన రోజే నిజమైన నివాళులు అర్పించడం అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎంలో ప్రజాపంథా పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.